నమస్తే మిత్రులారా, తెలంగాణలో మనం ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా నవంబర్లో టెట్ అనేటువంటిది మనకు వస్తుంది. అయితే మనకు C-TET నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. కాబట్టి ఈ C-TET నోటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏపీలో ఆల్రెడీ మనకు టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం C-TET చాలా క్రూషియల్ రోల్ అనేటువంటిది ప్లే చేస్తుంది. కాబట్టి C-TET ఎలాగైనా క్వాలిఫై కావాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సమయం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే C-TET ద్వారా మనకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అనేక ఎగ్జామ్స్ అనేటువంటిది మనకు రాయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాబోయేటువంటి కమింగ్ నోటిఫికేషన్ ఏంటంటే KVS కావచ్చు, NVS కావచ్చు, దాదాపుగా మనకు 16,000 తోటి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. దాదాపు టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి దాదాపు మనకు 8,000 నుంచి 9,000 వరకు టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి మనకు KVS NVSకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు C-TET అనేటువంటిది కంపల్సరీ క్వాలిఫై అయితే బెటర్. C-TET క్వాలిఫై కావడం ద్వారా మనకు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. అదేవిధంగా C-TET క్వాలిఫై కావడం ద్వారా మన స్టేట్లో ఉన్నటువంటి టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయినట్టుగా కన్సిడర్ చేస్తారు. కాబట్టి DSC కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి C-TET అనేటువంటిది మనకి ఇంగ్లీష్ మీడియం మరియు హిందీ మీడియంలో ఉంటుంది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ C-TET అదే రకంగా టెట్ ఈ రెండు కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఒకేసారి రావడం అనేటువంటి జరిగింది. ఎస్పెషల్గా తెలంగాణలో అయితే నోటిఫికేషన్ ఇంకా నవంబర్లో వస్తుంది, ఏపీలో అయితే రావడం అనేటువంటి జరిగింది. ఈ సమయంలో మనం C-TET నోటిఫికేషన్ కూడా కన్సిడర్ చేయాలి. ఎందుకంటే మనకు CDP అనేటువంటిది చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటిది ఉంటుంది, అదేవిధంగా తెలుగు అనేటువంటిది ఉంటుంది, అదే రకంగా దాంట్లో ఇంగ్లీష్ అనేటువంటిది కామన్గా ఉన్నటువంటి టాపిక్స్ మనకు టెట్లో ఉన్నాయండి, DSCలో కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనకి ఇంగ్లీష్ మీడియంలో వస్తుంది పేపర్ అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. ఇంకా ఎవరైతే ఉపాధ్యాయులు ఇన్ సర్వీస్లో కొనసాగుతున్నారో వాళ్ళు టెట్ నోటిఫికేషను వచ్చేదాకా వెయిట్ చేయకుండా తప్పకుండా C-TET నోటిఫికేషన్ కూడా అప్లై చేసి తప్పకుండా వాళ్ళు కూడా క్వాలిఫై అయితే మనకు టెట్ నోటిఫికేషన్లో క్వాలిఫై అయినట్టుగా కన్సిడర్ అనేటువంటి చేస్తారు. కాబట్టి ఉపాధ్యాయులు కూడా ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము C-TET అనేటువంటిది అంటే తెలంగాణలో ఎస్పెషల్గా చెప్పేది ఏంటంటే ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నోటిఫికేషన్లు వస్తాయి. అంటే ఈ సమ్మర్ దాకా పోతాయండి. ఎందుకంటే మనకి కోచింగ్ సెంటర్లో ఇప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని చెప్పడానికి. ఇంకా రాబోయేటువంటి రోజులలో టెట్ అనేటువంటిది not only అంటే ఇప్పుడున్నటువంటి టీచర్లే కాదు, జేఎల్ కూడా తప్పకుండా వర్తింపజేస్తారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి C-TET గురించి మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా, C-TET మనకి ఎగ్జామ్ అనేటువంటిది దాదాపు ఫిబ్రవరి 8కు మనకు సండే రోజు ఎగ్జామ్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి సీటెట్కి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కావచ్చు, అంటే క్వాలిఫై మార్క్స్ అనేటువంటిది మనకు జనరల్ కేటగిరీ 90 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా రిజర్వేషన్ క్యాండిడేట్స్ 82 మార్క్స్ ఉంటుంది. మైనస్ మార్కులు ఉండవు. కాబట్టి మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా తప్పకుండా Sreenu English Club మీకు అందజేస్తుంది. అనేక క్లాసులు కూడా ఫ్రీగా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. బెస్ట్ బుక్స్ అనేటువంటిది ఏవేవి ఉంటాయి అనేటువంటిది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది, ఎగ్జామ్స్ ఎలా రాయాలనేటువంటిది, సిబిటిలో ఉంటుంది ఎగ్జామ్ కాబట్టి అప్లై తేదీ అనేటువంటిది, ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు అందజేస్తాను. నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే తప్పకుండా C-TET అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మిత్రమా. C-TET ఎలాగైనా క్వాలిఫై కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసుకోండి. అదే రకంగా నోటిఫికేషన్ వచ్చే విధంగా ఆల్ క్లిక్ చేస్తే, అదేవిధంగా హై పైన క్లిక్ చేసి మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా మరికొన్ని వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి దానిలో 30 మార్క్స్ ఉంటుంది మనకు. టెట్ ప్లస్ సీటెట్లో 30 30 ఉంటుంది కాబట్టి ఆ 30 మార్క్స్ ఫ్రీగా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ సమయాన్ని C-TET కోసము తెలంగాణ అభ్యర్థులు, అదేవిధంగా C-TET plus TET కోసం మనకు ఏపీ అభ్యర్థులు వినియోగించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.